హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట జస్ట్ ఒక 2-3 మినిట్స్ వీడియోనే, అస్సలు స్కిప్ చేయకుండా ఈ 2-3 మినిట్స్ కూడా చూడండి. క్లియరెన్స్ సేల్, కాస్ట్లీ శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్. అదే నార్మల్ రేంజ్ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి 2 పీసెస్ ఉన్నాయి. ఏదైనా చిన్న రవ్వ మరకపడినా మచ్చపడినా సరే ప్రాబ్లం అయిపోతుంది కదండి, అందుకని చెప్పేసి ఇలాగా. ఇది బ్లౌజ్లో చిన్న మిస్ప్రింట్ ఉంది, బట్ కటింగ్లో అయితే పోతుందండి. మనకి ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా సాటిన్ మీ అందరికీ తెలుసు. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అవి ముందు రెండు ఏమో చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ వచ్చేటప్పటికి. ఇది చూడడానికంటే కూడా వేర్ చేస్తే ఇంకా హైలైట్ ఉంటుందండి. బయట మీకు రియల్గా చూస్తే కొంచెం డల్ అనిపించిన ట్రస్ట్ మీ, ఫోన్ శారీ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఇవి దీనిలో 2 పీసెసే ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ బ్లౌజ్తో ఇదొక శారీ, ఇదొక శారీ, జస్ట్ 2 పీసెస్ ఉన్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి వీటి ప్రైజింగ్ 2500 అండి. 2 పీసెసే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ మష్రూమ్ సాటిన్ అండి. అసలు మీరు నిజంగా నేను చెప్పాను కదా, బయట తీసుకోవాలంటే 6000 ఉందండి. ఫ్రెష్ శారీ మనం కనుక తీసుకోవాలంటే 6000 అలా పెట్టి తీసుకోవాలి అంతే. సో రెడ్ కలర్ అండి, సాటిన్ అన్నాక వెయిట్ అనేది ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. యాక్చువల్గా దీనికి బ్లౌజ్ లేదండి, బట్ నేనైతే బ్లౌజ్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. బ్లౌజ్ అనేది లేదు, కానీ నేను బ్లౌజ్ అనేది మీకు ఇస్తున్నాను. సో దీనికి వచ్చేటికి మంచి రెడ్ కలర్కి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాను. Only for the price of 1499. The best ప్రైస్కి ఈ శారీస్ వచ్చేస్తున్నాయండి. Only for the price of 1499, red colour అండి. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ గ్రీన్ అండి, మనకి మంచి గ్రీన్ మ్యాంగో బుట్టీస్ అయితే ఇచ్చారు సిల్వర్ అండ్ గోల్డ్తో. కింద మనకి గోల్డ్ అండ్ సిల్వర్తో ఈ మాదిరి అయితే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా ఉంది, అదేవిధంగా పళ్ళు కూడా ఉంది, మిస్టేక్ కూడా లేదు. 1499 మాత్రమేనండి. వాంటింగ్ ఉంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, చికెన్ కర్రీ శారీస్. నార్మల్గా ఇవి 25 ఉన్నాయండి. మీరు ఎక్కడైనా షాప్స్లో కనుక్కోవచ్చు. 25 తక్కువ ఇంకా నేను చెప్పేది. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, ఎదురు బ్లౌజ్ ఇదిగోండి, ఇది బ్లౌజు. సో శారీ వచ్చేటికి జార్జెట్ పైన మనకి ఇలాగా కంచి బార్డర్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ అండి, అటాచ్డ్ వస్తుంది. కంచి బార్డర్ అయితే ఇచ్చారు. చికెన్ కర్రీ వర్క్ అయితే ఇస్తారు. 1400 పెట్టినటువంటి శారీస్ అండి. బ్రాండెడ్ శారీస్ అండి, నార్మల్ కూడా కాదు, బ్రాండెడ్ శారీస్. 25 ఉంటుందండి ఈజీగా. 1400 పెట్టినటువంటి శారీస్. నెంబర్ ఆఫ్ సేల్ అయితే చేసామండి. ఒకవేళ మళ్ళీ ఈ సరికి వచ్చినా మనం ఈ ప్రైస్కి అయితే ఇవ్వలేమండి. 1250 రూపీస్ అండి. 1250 రూపీస్, ఓన్లీ 1250 రూపీస్ అండి. 3 శారీసే ఉన్నాయి. రెండు గ్రే కలర్స్, ఒక గ్రేకి మునియా బోర్డరు, ఒకటేమంటే కంచి బోర్డరు, ఒకటేమంటే పైతానీ బోర్డరు. బ్యూటిఫుల్ అండి. ఈ గ్రే శారీకి పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ వచ్చేటికి మునియా border. 1250 rupees, only 1250 rupees అండి. నేను ఒక శారీ చూపిస్తాను. ఇది నేను డిజైన్ చేయించుకున్నానండి. నా దగ్గర ఎప్పటిదో లేస్ ఒకటి ఉండిపోయిందనమాట. చాలా బల్క్గా లేస్ ఉండిపోతే ఏదన్నా శారీ, ప్లెయిన్ శారీ కొనుక్కున్నప్పుడు అటాచ్ చేయించుకుందామని ఉండిపోయింది నాకు. కానీ నేను ఇలా చేసుకున్నానండి. శారీకి శారీ తీసుకుని ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా నా దగ్గర ఓల్డ్ లేస్ ఒకటి ఉండిపోతే ఒక రీల్ ఉంటే ఆ రీల్తో ఇలాగా ఇలా శారీకి డిజైన్ చేయించుకున్నాను అనమాట అండి. ఇట్లాగా ఇలా పైన కింద రెండు వైపులా వచ్చింది నాకు. బ్లౌజెస్ అయితే ఉండవండి. Beautiful georgette sari, single pieces are available. Without లేస్లోనే ఉందిలేండి, విత్ లేస్లో లేదు, వితౌట్ లేస్లోనే ఉంది. సింగిల్ కలర్, అన్ని సింగిల్ కలర్సే ఉన్నాయి. నార్మల్ 650 పెట్టినటువంటి శారీస్ టుడే ప్రైజింగ్ వచ్చేటికి ఓన్లీ 550 రూపీస్ ఓన్లీ అండి. రత్నావళి కలరు, మనకి green colour, wine colour, maroon colour, అదేవిధంగా బ్రౌన్ కలర్. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అందరూ పాపం 650 రూపీస్కి తీసుకున్నటువంటి శారీస్ ఓన్లీ 550 రూపీస్. ఫైవ్ శారీసే ఉన్నాయి. Each one sari 550 rupees. Next one అండి, క్రష్డ్ శారీస్ చూపిస్తాం. ఇది మేము 850 రూపీస్ వర్క్ శారీస్లో వచ్చినటువంటి శారీ అండి. మాకు పడింది 850 ప్లస్ జిఎస్టీ వేసుకుంటే 900 అబోవే ఉంది. ఏంటి అంటే క్రష్డ్ వచ్చింది కదా, కొంచెం షార్ట్ అనేది వచ్చేసింది. 5 ఉన్నవాళ్ళు తీసుకోండి, లేదు అంటే ఏదైనా లెహంగాకి యూజ్ చేసుకుంటాం, పిల్లలకి ఫ్రాక్కి యూజ్ చేసుకుంటామంటే యూజ్ చేసుకోండి. 5 నుంచి 5'2", 5'3" హైట్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది, ప్రాబ్లం లేదు. లేదు మనకి పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటుంది, చక్కగా యూజ్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు చేసుకోండి. 650 rupees only. Wine colour ఒకటి ఉందండి, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. ఇది కూడా వైన్ కలర్లోనే సైరం, ఇది కూడా వైన్ కలర్లోనే ఇది ఒకటి. దీనికి ఎలా వచ్చింది బార్డర్, దీనికి ఎలా వచ్చింది. జస్ట్ గట్టిగా 4 మినిట్స్ అయితే వీడియో అయితే వచ్చింది కదా. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ధమాకా ఆఫర్ అండి, ఇంతకు మించి క్లియరెన్స్ సేల్ అంటే ఇక ఉండకపోవచ్చేమో, ఇంత మంచి collection. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడాను, thank you all. అదేవిధంగా సాటిన్ అండి, ఇంకొక 3 శారీస్ సాటిన్స్ ఉన్నాయి, కూడా చూపిస్తాను. అయ్యో సైనదా గోరు తెగిపోయింది. ఇవి వచ్చేటప్పటికి సాటిన్ శారీస్ అండి. ఇప్పుడు సాటిన్లో కొత్తగా వస్తుందన్నమాట. ఈ సాటిన్ అనేది కొంచెం సాటిన్ కొత్తగా వస్తుంది, వెయిట్ వస్తుందండి, ఖచ్చితంగా వెయిట్ అనేది ఉంటుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంచుమించు ఖతాన్లో వస్తాయి కదా, అలాంటి స్టైల్ ఉంది శారీ, ఖతాన్ సాటిన్ లాగా ఉందన్నమాట. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. లావెండర్ కలర్, గ్రే కలర్, కనకాంబరం కలర్. వెయిట్ అయినా పెద్ద వెయిట్ ఏమి ఉండదండి, అంత చేటు వెయిట్ ఏమి ఉండదు, నార్మల్గానే ఉంటుంది. 1000 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. సో ఇవేనండి కలెక్షన్. చిన్న వీడియో, షార్ట్ వీడియో, వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.